హాయ్ ఫ్రెండ్స్, మారుతి సుజుకి ఎర్టిగా అండి. ఇది 2014. సార్ వెహికల్ మొత్తం ఫుల్ చూపెడతాను చూడండి. నెక్స్ట్ డీటెయిల్స్ చెప్తానండి దీన్ని మొత్తం. ఇది ఆల్రెడీ ఢిల్లీ వెహికల్ అండి. ఇక్కడ తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయింది, కరీంనగర్ రిజిస్ట్రేషన్ అయిందండి. వెహికల్ ఎలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదండి. సార్ వెహికల్ మొత్తం ఫుల్ చూపెడతాను చూడండి. చూసి ఏమైనా డౌట్ ఉంటే కింద నెంబర్కి కాల్ చేయండి. ఫ్రంట్ సైడ్ అండి, బానట్ పైన కానీ గ్లాస్ కానీ పైన రూఫ్ కానీ ఎలాంటి యాక్సిడెంట్కి అయితే కాలేదు, ఎలాంటి డ్యామేజ్ కానీ రస్ట్ కానీ రాలేదండి. చూసుకోవచ్చు. Left pillar, right pillar, oil leakage కానీ ఇలాంటివి కానీ, బానట్ పట్టి, బానట్ సుత చూసుకోవచ్చు అండి. కంపెనీలో ఉందండి. టైర్లు అండి, ఫ్రంట్ టైర్ అండి 100కు 80% ఉందండి. బ్యాక్ టైర్ అండి, ఇది సుధా 100కు 70% ఉందండి. కంపెనీ గ్లాసులు ఉన్నాయండి. ఇంటీరియర్ సుతా నీట్గా ఉందండి. రీడింగ్ చూసుకున్నట్టయితే 1,57,614 తిరిగిందండి. ఏసీ రన్నింగ్లో ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉందండి. చూసుకోవచ్చు మీకు ఏదైనా డౌట్ ఉంటే. పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి, 4కు 4. వెనకాల సీట్ కవర్లు అండి, బ్యాక్ సీట్ కవర్లు అండి. ఎలాంటి డ్యామేజ్ లేదండి. కొద్దిగా బ్లాక్ అయ్యాయి సీట్లు, క్లీన్ చేస్తే నీట్గా అవుతాయండి.
సో the company glass ఉందండి. ఇయర్ ఎండింగ్ అండి ఇది, 2013 ఇయర్ ఎండింగ్. కొన్ని బ్యాక్ సైడ్ అండి వెహికల్ చూసుకోవచ్చు. చిన్న చిన్న టచ్ అప్స్ అయినాయండి వెహికల్కి, ఎలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదండి. చూసుకోవచ్చు అండి, కంపెనీ పంచ్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ అండి, వెనకాల టైర్ అండి 100కు 70% ఉన్నాయండి. ఫ్రంట్ టైర్లు అండి 100కు 80% ఉందండి. చూసుకోవచ్చు, కంపెనీ గ్లాస్లో ఉన్నాయండి. రివర్స్ ఏసీ అండి, ఈ సుత వర్కింగ్లో ఉందండి. Okay friends, vehicle details full చెప్తాను. మారుతి ఎర్టిగా 2014 2014 మోడలు, VDI. Already Telangana మన ఢిల్లీ నుండి తెలంగాణలో లోకల్లో రిజిస్ట్రేషన్ అయిందండి. ఇన్సూరెన్స్ ఉందండి, ఇన్సూరెన్స్ ఇంకా 5-4 నెలలు ఉందండి. ఇది కస్టమర్ ఓనర్ కస్టమర్దండి వెహికల్ ఇది. ఎవరికైనా కావాలంటే ఓనర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఫుల్ డీటెయిల్ చెప్తున్నాను. మారుతి ఎర్టిగా VDI 2014 model, Delhi vehicle లోకల్లో రిజిస్ట్రేషన్ అయింది. ఎవరికైనా కావాలి అని అంటే ఈ కింది నెంబర్ కాల్ చేయండి. మీకు లోన్కు సుత అంటే ఓనరు లోన్ పెట్టుకునేదాకా అవుతాడండి, అట్లానేం లేదు.
దీని కాస్ట్ చెప్తున్నామండి 5,85,000 చెప్తున్నాము. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, మాట్లాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కింద నెంబర్కి కాల్ చేయండి. జగిత్యాల డిస్టిక్ లోకల్లోనూ అయితే ఉంటుందండి. జగిత్యాల.